తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు ఇప్పట్లో జరిగేలా లేవు. ఫిబ్రవరి ఒకటికే ప్రస్తుతమున్న సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తుంది. ఇప్పటికే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎన్నికల స్కెడ్యూల్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. మరో పద్దెనిమిది రోజుల్లో ఎన్నికలు నిర్వహించడం అసాధ్యం. అందువల్ల ఇక ప్రత్యేక అధికారుల పాలన మొదలు కాబోతుంది. ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తెలంగాణ ప్రభుత్వానికి లెటర్ రాశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇంకా దీనిపై స్పందించలేదు. అంతేకాదు, ఈసారి పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్తో జరగాలి. అయితే గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ ఇంకా బీసీ నివేదికను సమర్పించలేదు. దాంతో ఆ అంశం కూడా పెండింగ్లో ఉంది. పంచాయతీ ఎన్నికలు మరో ఆరు నెలలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. రాబోయే మూడు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే నెలలో రాబోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితి చూసుకుంటే మే కల్లా సార్వత్రిక ఎన్నికలు పూర్తవుతాయి. అంటే పంచాయతీ ఎన్నికలను అప్పటిదాకా నిర్వహించే అవకాశం లేదు. వచ్చే మేలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీల పదవీ కాలం కూడా ముగుస్తుంది. అందుకే మే నెల తర్వాతే పంచాయతీలతో పాటు ఎంపీటీసీల ఎన్నికలను కూడా ప్రభుత్వం నిర్వహిస్తుందని భావిస్తున్నారు. సర్పంచులు మాత్రం తమ గడువు కాలం మరో ఆరు నెలలు పొడిగించాలని డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో పంచాయతీల బాధ్యతలు చేపట్టారు. కానీ కరోనా కారణంగా రెండేళ్లు సరిగ్గా పాలన చేయలేకపోయామని, ఇప్పుడు ప్రత్యేక అధికారులకు అప్పగిస్తే పంచాయతీల్లో అభివృద్ధి ఆగిపోతుందని అంటున్నారు. ఒకవేళ సర్పంచ్ల డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటే పంచాయతీలకు సర్పంచ్లు పర్సన్ ఇన్ఛార్జీలుగా మరో ఆరు నెలలు కొనసాగే అవకాశం ఏర్పడుతుంది. దీనిపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి congress ప్రభుత్వం ఏర్పడింది. లోక్సభ ఎన్నికల్లో కూడా చెప్పుకోదగిన స్థానాల్లోనే సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది. అప్పుడు పంచాయతీ స్థానిక సంస్థల్లోనూ congress పార్టీ జోరు కొనసాగించే అవకాశం ఉంది. జనరల్ గా రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ ఉంటే పంచాయతీల్లోనూ అదే పార్టీ హవా నడుస్తుంది. పైగా రాష్ట్రంలోని మున్సిపాలిటీలన్నీ congress వైపే టర్న్ అవుతున్నాయి. అప్పుడు పంచాయతీలు, స్థానిక సంస్థల్లోనూ మెజారిటీ స్థానాలు హస్తం పార్టీకి దక్కుతాయని భావిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫిబ్రవరి, మార్చిలో పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం అయితే కనిపించడం లేదు. అందువల్ల లోక్సభ ఎన్నికల తర్వాతే రేవంత్ రెడ్డి సర్కార్ పంచాయతీ ఎన్నికలపై దృష్టి పెట్టే ఛాన్స్ ఉంటుందని చెబుతున్నారు.